Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. Sri Reddy videos చూసిన వాళ్ళకి ఒక భావన ఉంటుందనేది, శ్రీరెడ్డిపై ఒక అభిప్రాయం ఉంటుంది. pawan kalayan గారి గురించి కానీ, లేదంటే లోకేష్ గారి గురించి కానీ, లేదంటే Chandrababu నాయుడు, చిరంజీవి, నాగబాబు అందరినీ ఎవరిని వదలలేదండి ఆవిడ. అంటే ప్రతి ఒక్కరిని ఒక అసభ్యకరమైన లాంగ్వేజ్, ప్రజలు ఎవ్వరు కూడా అంటే చదువుకున్న వాళ్ళు కానీ లేదంటే ఆడవాళ్ళు కానీ వినలేని లాంగ్వేజ్, ఒక భయంకర అసభ్యకరమైన లాంగ్వేజ్ ఉపయోగించి, ఆ వినలేని మాటలు వినలేని లాంగ్వేజ్ ఉపయోగించి తిట్టడం, వాళ్ళ పిల్లల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడడం. pawan kalayan గారు అయితే ఆయన విన్నారో లేదో, లోకేష్ గారు విన్నారో లేదో మనకు తెలియదు, కానీ వాళ్ళ అభిమానులు ఉడికిపోయారనమాట అండి. ఎంతో బాధపడేవారు. ప్రతి వీడియోలోనూ చాలా ఆవిడ తిట్టే చూసి ఎందుకు పవన్ గారు కానీ లోకేష్ గారు కానీ అంత సైలెంట్గా ఉంటున్నారు, ఏంటి ఏం చేయలేకపోతున్నారు అనేసి 2019 నుంచి 2024 వరకు ఎంత విజృంభించింది Sri Reddy మనం చూసాం. అయితే వర్రా రవీంద్ర రెడ్డి ఎప్పుడైతే ఆ వర్రా అతను అరెస్ట్ అయ్యాడో మొత్తం మా Sri Reddy గారికి ఇంకా వర్రీ వచ్చేసిందండి. ఇది ఇంకా అప్పటి నుంచి ఒక 1 వీక్ నుంచి తను అసలు భోజనమే చేయట్లేదంట, నిద్ర పట్టట్లేదంట అండి. ఇది ఏ విధంగా ఈ లెటర్లో ఒక లెటర్ రాసిన దాంట్లో 3 పేజీల్లో సానుభూతి, ఏ విధంగా సానుభూతి అంటే కులం, ప్రాంతం, మతం, కుటుంబ సభ్యులు వీళ్ళందరినీ చెప్తూ వాళ్ళ అంటే లోకేష్ గారి దగ్గర నుంచి కానీ, లేదంటే pawan kalayan గారి దగ్గర నుంచి కానీ, అలాగే నాగబాబు, చిరంజీవి గారి దగ్గర నుంచి సానుభూతి పొందేలాగా ఇవన్నీ కూడా చెప్పిందండి. ఈ లెటర్ సారాంశం అది. ఏంటంటే అంటే తను గోదావరి జిల్లాలకు సంబంధించిన అమ్మాయి అంట, విజయవాడలో పెరిగిందంట. వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు చాలామంది మీ క్యాస్ట్ చాలామంది తన క్యాస్ట్ వాళ్ళు మీ క్యాస్ట్లో ఉన్నారు, మీ క్యాస్ట్ వాళ్ళు నాకు ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్నారని చెప్తుందండి. ఇది అంటే క్యాస్ట్ పరంగా తీసుకొచ్చింది. అలాగే మతం, వెంకటేశ్వర స్వామి యొక్క ఎంతో భక్తురాలటండి. వెంకటేశ్వర స్వామి యొక్క భక్తురాల్ని ఆయన మీద భక్తితో నేను చెప్తున్నాను, నేను మారిపోయాను, ఇక నుంచి కూడా నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండను, దాంట్లో నేను కనిపించను. ఇలాగా అంటే కులం, మతం, ప్రాంతం, ఒక దేవుడు, కుటుంబ సభ్యులు తిరుని అంటే ఏదో జైలు ఒకవేళ పోలీసులు కొట్టినా అంటే ఏంటి, తను అరెస్ట్ అవుతుంది. ఒక అరెస్ట్ అయిన వ్యక్తి రిమాండ్కి వెళ్తే 90 డేస్ వరకు బెయిల్ రాదండి. అందుకేం చెప్తుంది, ఒక 3 నెలల పాటు తను బాధపడచ్చు, ఆ తర్వాత తన కాని కుటుంబ సభ్యులు 1000 సంవత్సరాలు సరిపడా బాధపడతారు, ఇంట్లో వాళ్ళకి కావాల్సిన అంటే పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు అని Sri Reddy చెప్తుంది. ఇవన్నీ మరి జనసేన కానీ టీడీపీ కార్యకర్తలు వాళ్ళని అంటే నువ్వు మాట్లాడినప్పుడు ఇవన్నీ నీకు జ్ఞాపకం లేవా? నీకు వాళ్ళందరి చుట్టాలు మీ అంటే వాళ్ళ గోదావరి జిల్లాలో పుట్టినట్టు నీకు తెలియదా? విజయవాడలో పెరిగినట్టు నీకు తెలియదా? అలాగే ఆ క్యాస్ట్ సంబంధించిన వాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్ అని రిలేటివ్స్ అని చెప్తున్నావు కదా, వాళ్ళందరూ అప్పుడు నీకు జ్ఞాపకం రాలేదా? అంటే నువ్వు దేని ఆశించి, ఏం ఆశించి, నీకేం అందిందని నువ్వు ఇలా చేశావు, ఇంత బాధ పెట్టావు. ఒక మనిషిని తిడితే ఆ మనిషి ఒక్కడే బాధపడితే సరిపోతుందండి. కానీ ఇక్కడ ఏం జరిగింది, వాళ్ళ అభిమానులు కోట్లాది మంది అభిమానులు ఉన్నారండి, టీడీపీ కార్యకర్తలు కానీ. అలాగే ఇప్పుడు సునీత గారిని, షర్మిల గారిని ఎన్ని మాట్లాడినావమ్మా నువ్వు, పాపం వాళ్ళెంత బాధపడ్డారు, వాళ్ళు ఎన్ని రాత్రులు నిద్రపట్టలేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత బాధపడి ఉంటారు, ఏంటి ఈ అమ్మాయి ఎలా తిడుతుందని చెప్పేసి. ఇక జూన్ 4వ తారీఖున రిజల్ట్స్ వస్తున్నాయండి. ఇది ఆ జూన్ 4వ తారీఖు రిజల్ట్స్ వస్తుంటే ఒక 1 వీక్ ముందు నువ్వు ఒక వీడియో రిలీజ్ చేసింది sri reddy, దాంట్లో మా జగనన్న వచ్చేస్తున్నాడు, మీ సంగతి ఉంటుంది, అబ్బబ్బా ఉంటుంది, తీర్చేస్తాడు మీకు, మీ సంగతి తేల్చేస్తాడు ఇలా అని ఆ ఎక్స్ప్రెషన్స్ అనమాట అండి. అబ్బబ్బా ఇలాగా ఆ సౌండ్స్ చేస్తూ ఆ వీడియో చూస్తుంటే రక్తం మరిగిపోయిందండి జనాలకి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకి. ఏంటి అంటే వీళ్ళు ఓటు అప్పటికే ఇంకా రిజల్ట్స్ రాలేదు, ఓటు అప్పటికే 164 సీట్లు వచ్చినాయి అంటే ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారో మనకు తెలిసింది. ఈ వీడియో చూసిన తర్వాత ఇదేంటిది, మనము ఓట్లేమో ఇక్కడ కూటమి వేసాము, ఈ అమ్మాయి ఏమో మా జగనన్న వచ్చేస్తుందని చెప్పారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఐప్యాక్ లండన్ వెళ్తూ ఐప్యాక్ వాళ్ళతో మాట్లాడుతూ మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేస్తున్నామని. దాంతో ఈవిడ sri reddy గారు రిలీజ్ చేసింది అనమాట. ఇప్పుడు మరి ఈ 3 పేజీల సారాంశం మీకు చెప్పాను. ఏంటంటే తనకి సోషల్ మీడియాలో మళ్ళీ ఎప్పుడు కూడా కనిపించడని వీళ్ళందరూ కూడా క్షమాపణలు చెప్తున్నాడు. ఇది లోకేష్ అన్న అంట, లోకేష్ అన్నకి క్షమాపణలు అంటండి, పవన్ గారికి క్షమాపణలు చెప్తుంది, నాగబాబు గారికి క్షమాపణలు, చిరంజీవి గారికి ఆ క్షమాపణలు చెప్తున్నానని చెప్తుంది, అలాగే షర్మిల గారికి, సునీతమ్మ గారికి, వీళ్ళందరూ కూడా క్షమాపణలు చెప్తున్నారు. అలాగే కార్యకర్తలకి ఎవరైతే మనోభావాలు దెబ్బతిన్నాయో వాళ్ళందరూ కూడా కార్యకర్తలకి, జనసేన కానీ టీడీపీ కార్యకర్తలకి తన వల్ల వీడియోస్ వల్ల ఏదైనా ఇబ్బంది కలిగినట్లయితే, బాధపడినట్లయితే క్షమించమని అడుగుతున్నాను. ఇది ముందు వీడియోస్ రిలీజ్ చేసింది. ఈ లెటర్ చూస్తే తన సొంత హ్యాండ్ రైటింగ్తో రాసినట్టుగా తను చెప్తుంది. అది ఎంతవరకు నిజం మనం చూడాలి. ఇది చూడడానికి మరి చట్టం ఎవరైనా సరే ఇప్పుడు ఏమన్నా అంటున్నారంటే జనసేన కానీ కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు, మేము కూడా ఒక అతను చెప్తున్నాడు మాట, మేము కూడా లాగిపెట్టి కొడతాము, లేదంటే ఒక వ్యక్తి ఎవరినో పొడి చేసి సారీ అండి బై మిస్టేక్ పొడి చేశాను ఏమనుకోవద్దు అనేసి అంటే సరిపోతుందా? చేసిన తప్పు ఒప్పు అయిపోతుందా? ఇప్పుడు ఈ sri reddy రాసిన లెటర్తో నిజంగా పోలీసులు క్షమిస్తారా?
అమ్మో క్షమిస్తే మేము కూడా క్షమించమని అడుగుతాము, మేము కూడా లెటర్ రాస్తాము వాళ్ళు కూడా అంటున్నారండి. కానీ చేసిన దొంగ ఒక తను తప్పు చేసి, నేను ఆకలితో, నేరం నాది కాదు ఆకలిది, మా ఇంట్లో కష్టాలతో ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఏదో అమ్మకి క్యాన్సరు, నాన్నకోమో లివర్ పాడైపోయింది, అందుకే దొంగతనం చేశాను, ఆ డబ్బులు తీసుకెళ్ళి హాస్పిటల్లో ఇచ్చాను, అవన్నీ సినిమా వరకు ఓకే, కానీ నిజ జీవితంలో తప్పు తప్పే. చట్టం తన పని తను చేస్తుంది తప్పనిసరిగా. అది తనకు తెలిసిందండి sri reddy కి. ఒక రిమాండ్ విధించారంటే మళ్ళీ ఆ కోర్టుకు వెళ్తారు, బెయిల్కి అప్లై చేసుకుంటారు. ఇది కోర్టు ఇచ్చినా ఇవ్వకపోయినా 90 డేస్ తర్వాత ఆటోమేటిక్గా బెయిల్ వస్తుందని ఒక రూల్ ఉన్నట్టుంది. అందుకే 3 నెలల పాటు అంటది, 3 నెలల పాటు జైల్లో ఉంటానని తన కొట్టిన తన ఆ యొక్క బాధని మళ్ళీ మాంటాయి అని చెప్తుంది. కుటుంబ సభ్యులు అంటే చాలా ఇంకా బాధపడిపోతారంటండి. ఇవన్నీ ఎందుకు ఆలోచించలేదమ్మా మీరు వీడియోలు చేసినప్పుడు? మీ మాట ఇప్పుడు ఎవరు నమ్ముతారు? ఇదివరకు ఎన్నిసార్లు మీరు ఎంతమంది బాధ పెట్టారు? ఇదివరకు నువ్వు చరిత్ర ఎలా ఉంది? నీకు సినిమా ఛాన్సెస్ రాలేదని ఎవరెవరిని బాధ పెట్టావు, ఎవరెవరితో వాళ్ళకి బ్లాక్మెయిల్ చేసావు అనేసి నీ మీద ఆరోపణలు ఉన్నాయి. ఆ రోజు pawan kalayan గారిని ఎలా తిట్టావు? ఇవన్నీ కూడా జ్ఞాపకం పెట్టుకో. మీకు మాత్రం చట్ట ప్రకారం నువ్వు ఎన్ని పేజీలు లెటర్ రాసినా ఈ జనసేన అలాగే టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, నాయకులు అలాగే కార్యకర్తలు అందరూ కూడా ఆశించేది ఏంటంటే తప్పు చేసినప్పుడు తగిన శిక్ష అనుభవించక తప్పదు. ఆ వెంకటేశ్వర స్వామి అయినా, ఆ ప్రాంతం వాళ్ళైనా, కులం వాళ్ళైనా ఎవరైనా సరే కులాన్ని చూడొద్దు, మతం చూడొద్దు అని చెప్పేసి చెప్పారమ్మా జగనన్న. కులం చూడొద్దు, మతం చూడొద్దు అన్నారు, ప్రాంతం చూడొద్దు, మరి నువ్వు తప్పు చేసావు కాబట్టి శిక్ష తప్పదని చెప్పేసి ఈ మొత్తం అందరూ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఏ విధంగా అరెస్ట్ అవుతుంది, మరి ఎప్పుడు ఎన్నాళ్ళు జైలు పడుతుంది ఏంటో మరి చూడాలి మరి.